జై ముదిరాజ్, ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డిని వెంటనే, ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డిని వెంటనే.
జై జై ముదిరాజ్. బర్తరఫ్ చేయాలి.
చౌరాస్తా.
బోళ్ళ కరుణాకర్
ఒకసారి ఒకసారి.
బోళ్ళ కరుణాకర్ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర నాయకుడు, తెలంగాణ ఉద్యమ ద్రోహి ఉద్యమ ద్రోహి అయినటువంటి కౌశిక్ రెడ్డి ముదిరాజు మరి విలేకరి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ముదిరాజు కులాన్ని తన ఇష్టం వచ్చినట్లుగా అసభ్య పదాలతో తిట్టినటువంటి కౌశిక్ రెడ్డి నీకు ఈరోజు పాడగొట్టడానికి ఈ తెలంగాణ ముదిరాజులు మొత్తం సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కేవలం కౌశిక్ రెడ్డి అనర్హుడు అని చెప్పి గవర్నరు వెనక పంపించినా, అక్కడ ఉన్నటువంటి హుజూరాబాద్లో ప్రజలు నిన్ను తిరస్కరించినా, కేవలము పోలీసులు అండ కావాలని ఒక లక్ష్యంతో కేసీఆర్ నిన్ను నిన్ను ఒక గాడిదలాగా అక్కడికి పంపించి ఈటల రాజేందర్ మీద ముదిరాజ్ జాతి మీద దాడి చేయమని చెప్పి నీకు రెండో పని లేకుండా ఈరోజు ఆ ప్రభుత్వం నిన్ను పంపించింది. ఖబర్దార్ కేసీఆర్, ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరవకపోతే నిన్ను బొంద పెట్టడం ఖాయమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. కౌశిక్ రెడ్డి నిన్ను గతంలోనే ప్రజలు అక్కడ తిరస్కరించారు, నీకు ఎటువంటి కూడా రాజకీయ భవిష్యత్తు లేదు. రెండోది నువ్వు గోక్కున్నది మా ముదిరాజులతోటి. ఇవాళ మేము ఈ రాష్ట్రంలో అరవై లక్షల మంది ఉన్నాం బిడ్డ. ఖబర్దార్ కేసీఆర్, నువ్వు గెలవాలంటే కూడా ఆడ కూడా మేము అరవై వేల మంది ఉన్నాం నా కొడక. ఇటువంటి దొంగలను పంపించి, ఇటువంటి రౌడీలను పంపించి, ఇటువంటి తెలంగాణ ఉద్యమ ద్రోహులను పంపించి ఇంకా ఎంతమందిని నాశనం చేయాలని చూస్తున్నావు. ఇరవై కోట్లు సుపారిచ్చి అక్కడ రాజేంద్రన్న చంపడం కోసం మీరు పథకం తయారు చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. బిడ్డ ఖబర్దార్, ఇటువంటి దాడులు మానుకోకపోతే మరి నీ ముదిరాజులు నిన్ను వదిలిపెట్టాం. నువ్వు ఇరవై నాలుగు గంటల్లో మా ముదిరాజు జాతికి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.